నీకు సెట్ అయిందిగా, నేను పెట్టుకొని సెట్ చేసుకుంటాను రా. ఓయ్ సెల్ఫీ. ఇంకేంటి, ఎప్పుడు ఓకే చెప్తావు?
ఆ పక్కకు వెళ్ళి కూర్చుంటావా?
ఆ పక్కకి వెళ్ళి కూర్చుంటే ఓకే చెప్తావా?
నిన్ను
ఓకే, ఇప్పుడు చెప్పు.
ఊర్లో వేరే అమ్మాయిలే లేరా? లేదా ఎవరైనా ఇవ్వనని చెప్పారా? ఎందుకు నా వెంటే పడుతున్నావు?
ఇంత హైట్గా వైట్గా కావ్య అనే పేరుతో మా ఊళ్ళో ఏ అమ్మాయి లేదు. అంతేకాకుండా నేను చెప్పగానే ఏ అమ్మాయి బస్సులోనూ రాలేదు. ఇరవై మూడేళ్ల పాటు నేను పడేయడానికి ఎవరు ప్రయత్నించకుండా, నీ వెంట పడకుండా నిన్ను సింగిల్ గానే వదిలారంటే మనిద్దరి మధ్య ఒక ఒక బస్సు వెళ్తున్నట్టేగా.
ఎవరన్నారు నేను సింగిల్ అని? నాకు ఆల్రెడీ ఎంగేజ్
ఎంగేజ్మెంట్ అయింది తెలుసు మాకు.
తెలుసా? నాకు నెక్స్ట్ మంత్ రెండు
రెండో తారీఖు పెళ్లి. That also I know yeah.
నీకేమన్నా పిచ్చా? అంతా తెలుసు కదా. అయితే ఇంకేంటి, వదిలే. ఇకపై ఇలా నా వెంట పట్టం, ఫోన్ చేయటం, విసిల్ వేయటం ఇవేమి చేయకు, అర్థమైందా? ఇకపై నా వెంట పడవుగా.
నేను విజిలేస్తే నువ్వు ఇలా తిరిగి చూడకుండా ఉండు, అప్పుడు వెంట పడకుండా ఉంటాను.
నూడిల్స్ ఫ్రైడ్ రైస్ కావాలా?
మా కావ్య కూడా చాలా ఇష్టపడి తింటుంది.
ఇది కూడా తిను, బాగానే ఉంటుంది.
బ్యూటిఫుల్ మా, ఇప్పుడు అర్థమైంది నువ్వెందుకు రేష్మాను వదిలేసావా.
కొంతమంది అమ్మాయిలకి దూరం అవడానికి ఏమన్నా చేయొచ్చు, కొంతమంది అమ్మాయిలకి దగ్గర అవడానికి ఏమన్నా చేయొచ్చు, తనని పెళ్లి చేసుకోవడానికి ఏమన్నా చేయొచ్చు. నేను చేస్తాను.
ఇదేం బాగోలేదు. ఫ్రైడ్ రైస్ అన్నాను.
ఓ
ఇది వేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ చేసి చూడండి.
ఏం బాబు, ఇది ఎలా ఉంది?
యా, బాగానే ఉంది.
ఫ్రైడ్ రైస్ కొంచెం ఏమంటారా?
ఆ చెప్. హలో, ఆ చెప్పవే. నన్ను టూ మినిట్స్, ఇప్పుడే వస్తా.
రే ఏంట్రా, ఏం కావాలి నీకు? ఏంటి పెళ్లి చేసుకుందావా? రా పెళ్లి చేసుకుందాం, రా పెళ్లి చేసుకుందాం.
వద్దు.
ఆగిపోయేవేంటి? రా చేసుకుందాం.
ఆహా, అది కాదు
నీకు కావాల్సిందదే కదా. ఏంట్రా కాదు? ఏంటి కాదు?
కాదు నేను ఏం
ఏంటి నువ్వు? ఛీ, సిగ్గుగా లేదు? ఇంకో నెల రోజుల్లో నా పెళ్లి. ఇప్పుడు వచ్చి విసులు కొట్టి ఎప్పుడు ఓకే అంటావు ఎప్పుడు ఓకే అంటావు అంటే పిచ్చిదానా నేను? నీకు ఓకే చెప్పడానికి? లేదు ఇలా వెంటపడి నన్ను టార్చర్ పెడితే ఓకే అంటాను అనుకున్నావా?
తప్పే, సారీ. అది చెప్పేద్దామనే వచ్చాను. ఆలోచించా, తప్పనిపించింది, వదిలేశాను. ఇకపై ఫోన్ చేయడం, ఫాలో అవడం, విజిలేయడం ఇవేమీ చేయను. నాకెప్పుడు ఓకే చెప్తావు అని అడిగి టార్చరు పెట్టను. బాయ్.
దిగేవాళ్ళు దిగండి.
ఇకపై ఫోన్ చేయడం, ఫాలో అవడం, విజిలేయడం ఇవేమీ చేయను.
ఇదేం బాగోలేదు.
నేను కానీ ఆ రోజు రివర్స్ అవ్వలేదే అనుకో, తను రివర్స్ అయిపోయేది. పిచ్చ కోపంలో ఉందిరా.
మూసుకున్నాడు.
దీన్నే మెథడ్ యాక్టింగ్ అంటారా? రే, అమ్మాయిలు దగ్గరగా వెళ్తే దూరం అవుతారు, దూరంగా వెళ్తే దగ్గర అవుతారు. ఆ అమ్మాయి నాకు ఎలా దగ్గర అవుతుందో చూడండి. నో, దగ్గర అయిపోయిందే. రే, నా ఫిగరే వచ్చిందిరా. అయ్యో, నేను వాళ్ళు ఫుల్ గా బుక్ అయిపోయారు అనుకుంటా. అయ్యో, తనకి అడ్రస్ ఎవరు ఇచ్చారో తెలియట్లేదే.
రేయ్, నేనే ఊరు మార్చేసాం పేరు మార్చేసాం కదా అని సర్టిఫికేట్ అడ్రస్ అయినా కరెక్ట్ గా ఉంటుందని రాసిచ్చాను. మంచి పని చేశానా?
సూపర్ మామా. రే, ఫస్ట్ స్కూల్ డిస్పర్స్. అన్ని ఎవిడెన్స్లు తీసేసినట్టేగా.
ఇంకా ఒకే ఒకటి బ్యాలెన్స్ ఉంది, అదిగో వస్తుంది చూడు.
ఏంటి
ఒరేయ్, తలుపు తెరవచ్చు కదరా.
అమ్మమ్మమ్మమ్మ, నువ్వెక్కడికమ్మా?
తలుపు తెరవడానికి
గ్యాస్ వాసన వస్తుంది చూడమ్మా.
హే, నువ్వే కదా?
ముందు మేడం మీదకి వెళ్ళి దాన్ని ఆఫ్ చేయమ్మా.
దానికెందుకురా మేడ మీదకు వెళ్ళాలి?
అయ్యో, అర్జెంట్లో అబద్ధం కూడా చెప్పలేకపోతున్నానే.
బెల్లు బెల్లు బెల్లు.
కూలు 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 కూలుగా ఉండమ్మా. ఎలాగోలా మేనేజ్ చేయరా.
వీడొకడు ప్రభుదేవ కజిన్ బ్రదర్ అని పెద్ద ఫీలింగు.
Any idea?
Yes, ఆలోచించుకో.
నీ ఫ్రెండ్
అమ్మ కథ ముగించే ముగించడం అంటే ఆ ముగించడం కదరా క్రిస్ గెయిల్.
ఏమిటిరా పిచ్చి?
కర్రతో కొడితే రక్తం రాదు, మైకం వస్తుందని డైరెక్ట్ రివ్యూ చెప్పారు.
డాక్టర్ చెప్పారా?
ట్రై ట్రై.
అయ్యో, ఏంట్రా మీ ఆకతనానికి హద్దే లేదా? ఎవరో బెల్లు కొడుతూనే పోతు.
అమ్మమ్మమ్మ, ఉండమ్మా ఉండమ్మా, నన్ను క్షమించమ్మా, నేను పెద్ద తప్పు చేశానమ్మా.
రే, ఏం తప్పు చేసావురా? ఏరా, నర్సు వేషం వేసుకున్న అమ్మాయిని మోసం చేసావా?
అవునమ్మా అవునమ్మా, ఆ అమ్మాయినమ్మా ఇప్పుడు బయట నుంచోనుంది. మేనేజ్ చేయడానికి కోఆపరేట్ చేయమ్మా.
పాపం అమాయక పిల్లలా ఉందిరా.
నిజం తెలిస్తే అంతా అయిపోతుందమ్మా. నా లవ్కి హెల్ప్ చేసి నువ్వేనమ్మా దీని వెడ్డింగ్ కార్డు వరకు తీసుకురావాలి.
ఇప్పుడే ఎండుకాడు వేయించి అంతా వివరంగా చెప్పి నీ లవ్ ని కట్ చేస్తాను.
అమ్మా నేను చెప్పేది వినమ్మా.
ఉండొస్తాను. ఇంత ఫ్రాడ్ పనిచేస్తాడా?
బాయ్స్ దాక్కుందాం.
ఇప్పుడు ఏం చేద్దాం రా?